హాయ్ అండి, బాగున్నారా? Welcome back to our channel V M Talkies. So today వచ్చేసి చిన్న వ్లాగ్ చేస్తున్నానండి. రేపు పొద్దున్న నాన్నగారిది అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు. ఇంట్లో చిన్న పూజ జరుగుతుంది స్వాములతో గట్రా దాన్ని. సో మీరు కూడా వ్లాగ్ చూస్తారనుకుంటున్నాను. So please do watch this video. Finally finally అయిపోయిందండి. పూలు లోపల అన్నిటి గుచ్చి గుచ్చి వన్ అవర్ టైం పట్టింది. చూడండి బాగున్నదో.
గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మా ఊరు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అటు అన్ని పొలాలండి, మొత్తం అన్ని పొలాలు ఉంటాయి చుట్టూ. ఊరు మధ్యలో ఉంటుంది, ఇదంతా పొలాలు అనమాట. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్ మాత్రం.
రాసింది.
టీవీలో వస్తుందా? టీవీ. గుడ్ మార్నింగ్ స్వామి.
సంవత్సరం సంవత్సరం మాత.
ఇవాళ పూజలు బాగా జరిగాయి స్వామి?
చాలా బాగానే జరిగింది.
అందరూ వస్తారా?
బాగా వస్తుంది.
భజనలు బాగా చేయాలి స్వామి.
బాగానే చేస్తారు.
చూస్తాను. పులిహోర.
ఓం శ్రీ స్వామి.
తాత బాగున్నారా?
వీళ్ళందరూ కూడా మా నైబర్స్ అండి. ఏదైనా ఇంట్లో ఏదైనా అనుకుంటే కనుక వెంటనే రెస్పాండ్ అవ్వి చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. అమ్మకు కూడా ఏదైనా చేద్దామన్నా కూడా ధైర్యం అనమాట, వాళ్ళే అనమాట ధైర్యం కూడా. ఇవన్నీ కూడా స్వాములకి ఇదే ఏమైతే వేయకూడదో అవన్నీ వేయకుండా జాగ్రత్తగా చేసింది.
పచ్చడి రాలా.
భోజనాలు అయితే చాలా బాగా కుదిరినాయండి. ఇంట్లో అందరూ హోమ్ ఫుడ్ అనిపించుకుంది.
డెకరేషన్
ఈవినింగ్ వచ్చేసరికి మొత్తం అంతా ఇలా రెడీ చేసామండి. స్వాములు వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయింది. మొత్తం రెడీ చేసేసి సాయంత్రం అల్పాహారానికి ఏం కావాలో అవన్నీ కూడా వంట చేసుకొని చె- కూర్చున్నాం అందరం కూడా. ఆ, వాళ్ళు సెవెన్ థర్టీ ఆ టైంకి వచ్చారండి. వచ్చాక భజనలు అవి చేశారు. చాలా బాగా జరిగిందండి భజన మాత్రం.
నెయ్యాభిషేకం, కర్పూరదీపం, పాలాభిషేకం, పాలాభిషేకం, పన్నీరాభిషేకం, పంబా శివ, శబరిగిరీశ, పంబావాస, కస్తూరి వాహన, సుందర రూప, షణ్ముఖ సోదర, మోహిని తనయ.
కొండల్లోన, అడవుల్లోన, ముళ్ళల్లోన, అడవి బాధలు, ముళ్ళ బాధలు కొండకు మేము వస్తున్నాము. వెనక ముందు ఎవ్వరు లేరు, కాపాడప్ప, తోడుండప్ప, రక్షించప్ప, చల్లగా చూడు, చల్లగా చూస్తే నీకుండ కొత్తాం స్వామి అయ్యప్ప.
శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివ.
ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత ఈ గంటల మోత, ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల మోత ఈ గంటల మోత, గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత. ఎవ్వరివి ఎవ్వరివి గజ్జల అమ్మవు నీవే, ఆదిపరాశక్తి నీవేనమ్మ.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా.
అయ్యప్ప అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప. శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః.
మధ్యాహ్నం భిక్ష అయితే చాలా బాగా జరిగిందండి. సో స్వాములు అయితే చాలా సంతోషంగా వెళ్ళారనమాట. భోజనం కూడా చాలా బాగా చేశారు.
పంబవాసుడు పందల రాజుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. అరెరెరెరెరెరె మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు బంగారు పల్లకి. గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, ఆ ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు.
ఫైనల్గా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అంతా కూడా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అసలు ఎలా అనుకున్నామో అలాగే జరిగింది. ఇంకా చెప్పాలంటే చాలా చాలా అనుకున్నవి కూడా చాలా బాగా జరిగింది అయ్యప్ప స్వామి దయ వల్ల. అసలు అమ్మ అయితే నేను ఇది చేయలేను, ఏమి వద్దు, అది వద్దు, అది వద్దు అని చెప్పేసి ఆగిపోయింది అనమాట. అమ్మకి ఏంటంటే భయం అనమాట, ఏదైనా చేయలేదేమో అనుకుని ముందు ఆగిపోతుంది. సో కానీ అలా కాకుండా అంతా అసలు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎలా జరగాలో, ఎంతవరకు జరగాలో, ఆయన ఎంతవరకు జరిపించాలనుకున్నారో అంతవరకు జరిగింది. అంత డాడీ ఏంటి అందరూ కూడా చాలా హ్యాపీగా అందరూ బాగా జరిగిందని అన్నారనమాట. అండ్ ఇదండి ఈరోజు మా వ్లాగ్ అనమాట. మీకు నచ్చినట్లయితే కనుక సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారు, కొంచెం పెరిగితే బాగుంటుందని చూస్తున్నాము. సో ఇంక ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయండి. ఈ రోజుకైతే ఇది మా వ్లాగ్ అండి. Please do like, share and subscribe to our channel V M Talkies అండి. Signing off Bhargavi.